పైల ఆశయ్య గారు రజక వృత్తిదారుల సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఆయన అక్కడ ఉంది మైక్. దయచేసి సమయాభావం, టైం దృష్టిలో పెట్టుకొని 2 నిమిషాలు మాట్లాడండి ప్లీజ్.
ఈరోజు బీసీలకు 42%
5 నిమిషాలు. హనుమంతరావు గారు వస్తున్నారు, పెద్దవాళ్ళు. హనుమంతరావు గారు వచ్చినాక
రిజర్వేషన్ని ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం జనగణనలో కులగణన కూడా చేర్చి దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలనేటువంటి డిమాండు, అది చాలా కీలకమైనటువంటి ప్రధానమైనటువంటి సమస్య. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మంత్రిత్వ శాఖను కూడా ఇస్తానని చెప్పి బీసీలకు హామీ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా అమలు కాలేదు. ఇటీవలనే కేంద్ర ప్రభుత్వం కూడా దేశవ్యాప్తంగా బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపు 53 లక్షల కోట్ల బడ్జెట్ ఈ దేశంలో నేను ప్రవేశపెట్టానని చెప్పి మోడీ గారు గాంభీర్యంగా ప్రకటించారు. కానీ ఓబీసీలకు సంబంధించి ఆయన కేటాయింపులు చూస్తే కేవలం 3-4 వేల కోట్లు కూడా లేనటువంటి పరిస్థితి. ఎంతన్నా? 2,000 కోట్లు అన్న కృష్ణ గారు చెప్తున్నారు, 2,000 కోట్లట. ఎంత అన్యాయం! రాష్ట్రాలు ఇస్తున్నాయి 9,000 కోట్లు, 10,000 కోట్లు, 11,000 కోట్లు. మరి ఈ దేశవ్యాప్తంగా సగం పైన ఉన్నటువంటి ఓబీసీలకు సంబంధించి మరి కేంద్రం ఇస్తున్నటువంటి బడ్జెట్ ఎంత అంటే ఏమీ లేదు. కానీ మోడీ బీసీ అని చెప్పి పెద్ద ఇలా డబ్బికలు కొడుతున్నారు. ఈరోజు మనం అందరం గమనించాలి, రాష్ట్రాలకు మీరు చేసుకోండి, రిజర్వేషన్లు ఇవ్వండి, పెంచండి, మీరు కులగణన చేయండి అని చెప్పి రాష్ట్రాల మీద తుపాకీ పెట్టి కాలుస్తూ ఉన్నాడు. కానీ ఒకటి మనం గమనించాలి, ఇలా కేంద్ర ప్రభుత్వం ఏ రిజర్వేషన్ కూడా రాష్ట్రాలకు చేయకుండా హక్కు లేకుండా చేసింది. కేంద్రమే చేసే విధంగా ఒక చట్టం కూడా తీసుకొచ్చారు. అది మన బీసీ అందరూ కూడా గమనించాలి. మీరు రాష్ట్రాలు చేసుకోండి అని చెప్పి మన మీద నెట్టి చేయకుండా కేంద్రంలో కుట్ర చేసేటువంటి ఒక కార్యక్రమం జరుగుతుంది. అందుకోసం కేంద్ర ప్రభుత్వం నిజంగా ఓబీసీల పట్ల రిజర్వేషన్ పెంచే విధంగా కనుక ఉంటే వెంటనే దేశవ్యాప్తంగా జనగణనలో కులగణన చేర్చి కులగణన అనేటువంటి దేశవ్యాప్తంగా నిర్వహిస్తే అది చట్టబద్ధత అవుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 34% గతంలో ఉండేటివి అవి తగ్గినప్పుడు కూడా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పార్టీ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భంగా కృష్ణన్న గారు, నరేంద్రన్న గారు, ఈశ్వరయ్య సారు, మేమందరం కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేశాం. ఆ రకంగా పోయినాయి. పోవడానికి కారణం కూడా 9 షెడ్యూల్ లేకపోవడం వల్ల మనకి తగ్గబడ్డాయి. ఇప్పటికైనా ఈ 42% ఈ రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. అందులో ఉపవర్గీకరణ కూడా అన్నారు. కానీ మన పెట్టిన బిల్లులో ఉపవర్గీకరణ లేకుండానే 42% పంపించారు.
అన్నగారు thank you, thank you,
అది కూడా చేర్చి 42% సాధన కోసం అన్ని కులాలుగా మనం అందరం కూడా పోరాడి ఈ రిజర్వేషన్ సాధించుకోవాలి. దీనికి మేము సంపూర్ణంగా వృత్తి సంఘాలు కానీ రజక సంఘంగా మద్దతిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
thank you, thank you అన్న, thank you, thank you.